Hi friends, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. ఇప్పుడు మేము మ్యారేజ్కి వచ్చాము. వాళ్ళిద్దరి వల్ల లేట్ అయిపోయింది అనమాట. మేమేమో అమ్మాయిలమై తొందరగా రెడీ అయిపోయాము 7 కంతా. వీళ్ళేమో లేట్ చేసేసారు. వీళ్ళు మేకప్ వేసుకునే లోపల టైం అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళు ఏదో Hi చెప్పండి.
Hi guys. Hi. Please subscribe Nellore Ammai Sushmita YouTube channel.
ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, వాళ్ళ ఆఫీస్ కొలీగ్. హాయ్ చెప్పు. Hi bro.
Hi.
వాళ్ళకి తెలుగు రాదు, అందుకని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, మీరేమి అనుకోవద్దు.
We are Tamil peoples.
మీకోసమే నేను తమిళ వాళ్ళని కలుసుకొని వాళ్ళతో మీతో మాట్లాడుతున్నాను. ఇప్పుడే వెళ్తూ ఉన్నాము. వీళ్ళందరూ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. హాయ్ చెప్పు బుజ్జి.
హాయ్.
వీళ్ళందరూ ఇప్పుడే ఇక్కడ అంత టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, ఇంకా చేయలేదు. అక్కడ మేము ఉండింది రూమ్ ఇచ్చారనమాట, అక్కడ స్టే చేసాం నైట్ అంతా. లోపలికి వెళ్ళి వాళ్ళని చూపిస్తాను. ఇది తమిళ్ వాళ్ళ పెళ్ళి అనమాట. ఎలా ఉంటుందో మీరే చూడండి. మ్యారేజ్కి అయితే వెళ్ళలేదు కానీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత వెళ్తున్నాం మేము. ఈమేమో మా ఆయన వాళ్ళ ఆఫీస్లో ఫ్రెండ్ అనమాట. హాయ్ చెప్పు.
హాయ్.
నేమ్?
హరిలక్ష్మి రాజగోపాల్.
రాజు.
ఓకే. మా ఆయన చూడండి నన్ను పక్కన పెట్టేసి వేరే వాళ్ళతో సొల్లేసుకుంటా ఉన్నాడు. ఫుడ్ ఎలా ఉంటుంది అదంతా నేను వీడియో తీస్తాను, ఖచ్చితంగా చూడండి, ఫుల్ వీడియో చూడండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ అన్నిటికీ ప్లీజ్ లైక్ చేయండి.
మేము రెడీ అయ్యి వెళ్ళే లోపల 8:45 అయిపోయింది. ఫుల్గా ఆకలేసేసింది అనమాట. సర్లే ఫస్ట్ తినేసి వెళ్దామని చెప్పి వెళ్తే ఇడ్లీ, వడ, పొంగలి, స్వీట్లో కేసరి పెట్టారు. నాకైతే కేసరి చాలా నచ్చిందనమాట. అసలే స్వీట్ లవర్ కదా, ఇంకా టేస్టీగా ఉంటే ఇంకా బాగా నచ్చేసింది. ఏంటి వీళ్ళు మ్యారేజ్కి వెళ్ళారా తినడానికి వెళ్ళారా అనుకుంటున్నారా? మ్యారేజ్కే అండి వెళ్ళింది. కాకపోతే అక్కడ కళ్యాణ మండపంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లేరు, అందుకని చెప్పి మేము ఫస్ట్ తినేసి వచ్చేద్దాము అనుకున్నాము. ఎక్కడికి వెళ్ళారా అనుకుంటున్నారా? మా ఆయన అడిగితే అదే క్వశ్చన్. ఆయన ఏం చెప్పాడంటే వాళ్ళు అసలు మ్యారేజ్ ఇక్కడ కాదు చేసుకునేది, వాళ్ళు గుడిలో చేసుకుంటారు, టెంపుల్లో. వాళ్ళు ఇక్కడికి వచ్చి జస్ట్ పిక్స్ దిగుతారు అంతే అని చెప్పాడు. ఓహో, ఇంకా అది వాళ్ళ ట్రెడిషన్ ఏమో అని చెప్పి వాళ్ళు వచ్చే లోపల తిందామని చెప్పి వెళ్ళాము. నెక్స్ట్ అసలు ఇంత దూరం రావడానికి, మేము ఇంత దూరం పెళ్ళికి రావడానికి కారణం ఏంటంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనే రీజన్ ఒక్కటే కాదు. నేను డెలివరీ అయి ఉన్నాను కదా, నెల్లూరులో ఉన్నాను. మా ఆయన ఏమో తిరుచిలో ఉన్నాడు, ఒక 5 మంత్స్ ఎన్నో మంత్స్ ఉన్నాడు.
ఇక్కడ వర్క్ చేసేవాడు అనమాట తిరుచిలో. అప్పుడు ఈ అన్న ఆఫీస్ కొలీగ్, ఇంకా వీళ్ళిద్దరు రూమ్మేట్స్ అనమాట. బాగా క్లోజ్ ఉండే వాళ్ళిద్దరు. అందుకని చెప్పి ఇంత దూరం వచ్చామన్నమాట. మేము వచ్చాము అని తెలియగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట అన్న. ఇంకా మాకు రూమ్ కూడా ఒకటి ఇచ్చాడనమాట, ఇచ్చారు. మేము ఇంకా అక్కడే రూమ్లోనే స్టే చేసాము. వచ్చిన వెంటనే ఇంకా రెడీ అయిపోయి ఇంకా స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోయి అయితే వచ్చేసాము. ఎందుకంటే మేము షార్ట్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను, వాటిని చూస్తుంటే మీకే అర్థమవుతుంది. మాకు ట్రైన్ కొంచెం లేట్ అవ్వడం వల్ల లేట్ అయిపోయింది రావడము. రిసెప్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వచ్చిన వెంటనే తొందర తొందర రెడీ అయ్యి రిసెప్షన్కి అటెండ్ అయిపోయి తినేసి అయితే వెళ్ళిపోయాం మళ్ళా. ఇదన్నమాట రిసెప్షన్ లుక్. ఇందాక ఒక అక్క వాళ్ళని చూపించాను కదా, మా ఆయన వాళ్ళ కొలీగ్ అని, వాళ్ళేమో 3 o'clock అలా వచ్చారు పెళ్ళి అప్పటికి. వాళ్ళు వచ్చినప్పటి నుంచి నిజంగా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట మేము. ఇంకా నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో చూస్తుంటారు కదా, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంతే అండి మ్యారేజ్ వ్లాగ్ అయితే.
ఇప్పుడు ఇంకా అక్కడ మ్యారేజ్ దగ్గర నుంచి వచ్చేసాము. ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మేము కన్యాకుమారికి వెళ్ళబోతున్నాము. ఎలా వెళ్తాము ఏంది అనేది వ్లాగ్లో చూసేయండి. కన్యాకుమారి దగ్గర నుంచి ఇంకా ఎక్కడెక్కడ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తామో డెఫినెట్లీ చూసేయండి.